రాత్రి నేను పడుకున్న హోటల్ ఇదే అనమాట. ఈ హోటల్ నుంచి ఇప్పుడు వెళ్ళిపోతున్నాను నేను. సరస్వతి హోటల్ ఉంది ఇక్కడ. ఎదురుగున్నది ఆ కమని అమ్మవారి శక్తిపీఠం కమాన్. ఆ కమాన్ దాటి లోపలికి పోతే ఇంకా గుడి లోపలికి పోయినట్టే. ఇంకా ఇక్కడ కొల్లాపూర్ నుంచి నేను bhimashankar వరకు వెళ్తున్నా. అయితే ఈ జర్నీ వచ్చేసి సెవెన్ అవర్స్ థర్టీ మినిట్స్ చూపిస్తుంది. త్రీ థర్టీ కిలోమీటర్ ఉంది ఇక్కడ నుంచి. అయితే రోడ్డు మంచిగా ఉంటే నాకు ఫోర్ ఫోర్ అవర్స్లో వెళ్ళిపోతా నేను, రోడ్డు మంచిగా ఉంటే. కానీ చూడాలి ఎట్లా ఉందో మళ్ళీ రోడ్డు, నాకైతే అర్థం కాదు. నిన్న కూడా నిన్న మొన్న నిన్న అనుకున్నాను మంచిగా ఉంది రోడ్డు అని అనుకున్నా, కానీ అసలు చాలా చండాలమైన రోడ్ ఇది. విజయపూర్ నుంచి కొద్ది దూరం మంచిగా ఉంది, మళ్ళీ కొద్ది దూరం బాగాలేదు. ఈ పూణే హైవేకి కలిసినాక కొల్హాపూర్ వరకు బాగుంది. కొల్హాపూర్ ఎంటర్ అయిన తర్వాత మళ్ళీ రోడ్ అంతా చెడిపోయింది. అయితే ఇప్పుడు మళ్ళీ ఎక్కడైతే నేను ఎంటర్ అయ్యానో ఈ పూణే హైవేకి అక్కడ వరకు సేమ్ రూట్లో వెళ్ళాలి. ఆ తర్వాత విజయపుర రోడ్డు రోడ్డు రైట్కి అయితే ఉంది, నేను స్ట్రైట్కి వెళ్ళిపోవాలి పూణేకి. ఇప్పుడైతే నేను టిఫిన్ కూడా చేసేసిన, అయిపోయింది. ఈ వాగు వచ్చేసి అక్కడి నుంచి వస్తుంది, అక్కడి నుంచి వచ్చి ఇట్లా వెళ్తుంది ఇక్కడ. ఇది మనం నిన్న క్రాస్ అయిన బ్రిడ్జే ఇది. ఇటు నుంచే వచ్చాం మనం నిన్న. అమ్మ వర్షం వచ్చేప్పుడు ఇప్పుడే స్టార్ట్ అయినా స్టార్ట్ అయిన తర్వాత ఎమ్మటే మళ్ళీ వర్షం కూడా వచ్చింది చూడండి.
కొల్హాపూర్ నుంచి ఇప్పుడు నేను పూణే వెళ్తున్నా. ఈ రూట్లో నాకు వచ్చిన మొ మొదటి టోల్గేట్ ఇది.
ఈ టోల్ గేట్ పేరు కిన్ని టోల్ గేట్ పే టోల్ గేట్ కిన్ని టోల్ గేట్ ఇది.
టోల్గేట్లు అయితే ఉన్నాయి, కానీ మరి రోడ్లు అయితే చాలా బీభత్సంగా చెడిపోయినాయి.
ఇది మహారాష్ట్ర కొల్హాపూర్ నుంచి పూణే వెళ్ళే రూట్లో మొదటి టోల్ గేట్ ఇది.
రోడ్డు మంచిగా ఉండాలి, ప్లస్ వర్షం కూడా రాకుండా ఉంటే మంచిది. వర్షం కూడా అసలు వర్ష రోడ్డు తడవని రోడ్ అంటే లేదు అసలు, మొత్తం తడిసిపోయింది రోడ్డు. ఎక్కడ చూడు రోడ్డు తడిసే ఉంది అసలుకి.
అరే ఎందుకు ఫుల్గా జామ్ అయిపోయింది, ఏమైంది తప్ప చాలా దూరం నుంచి ఉన్నట్టున్నది ఇది. ఇక్కడ వన్ వే చేసిండ్రు కదా ఇప్పుడు దగ్గర, ఇక్కడ వరకు వన్ వే ఉంది, ఇక్కడ నుంచి టూ వే కలుస్తుంది కాబట్టి ఇక్కడ వరకు జామ్ అయింది. రోడ్ ఏదో రిపేర్ చేసిండ్రు. ఇక్కడ కలిసింది వన్ వేకి.
స్పీడ్ వచ్చేసి యాభై, అరవై, డెబ్బై లోపలే, కానీ డెబ్బై దాటి ముందుకు వెళ్ళడానికి అస్సలు లేదు. సెవెంటీ దాటితే బండి షేక్ అవుతుంది, ఎందుకంటే వర్షం పడుతుంది కదా, వాటర్ వస్తుంది, వాటర్ వచ్చి అంత స్లిప్ అవుతుంది బండి బైకు. మొత్తం కెమెరా అంతా ఫాగ్ వస్తుంది. వాటర్ ప్రూఫ్ కేసు పెట్టిన దీనికి, అందుకే ఫాగ్ వస్తుంది. డైరెక్ట్ కెమెరా పెడితే ఏమి రావట్లేదు, కానీ ఎందుకంటే సేఫ్టీ కోసం అని, వాటర్ వెళ్తుంది కదా, వాటర్ వెళ్ళకూడదు అనేసి పెట్టిన. అయినా కూడా ఇది ఎంత రెండు మూడు సార్లు తీసి తుడిచినా కానీ మళ్ళీ మళ్ళీ అట్లనే వస్తుంది, అంత ఫాగ్ వస్తుంది లోపలికి. ఎంత తుడిచినా కానీ అట్లనే వస్తుంది, ఎందుకో అర్థం కావట్లేదు. ఇప్పుడైతే నేను పూణేకి చేరుకున్నాను. పూణే నుంచి సిటీలో వెళ్తున్నా. అయితే ఇది నేషనల్ హైవేనే ఈ రోడ్ అంతా. ఇక్కడ నుంచి ఇంకా వంద పది కిలోమీటర్లు ఉంది, వన్ టెన్ కిలోమీటర్ ఉంది ఇంకా. అయితే ఇక్కడికి ఇక్కడ నుంచి వన్ టెన్ కిలోమీటర్కి త్రీ అవర్స్ చూపిస్తుంది. పూణే సిటీ మొత్తం కూడా మొత్తం కొండల మధ్యలోనే ఉంది. ఎక్కడ చూడు కొండలే కనిపిస్తున్నాయి తప్ప ఊరు కనిపించట్లేదు. కానీ నేను పూణే లోపల నుంచి వస్తున్నా.
ఇక్కడ వరకు వస్తుంది అది బ్రిడ్జ్ వచ్చేసి.
ఇప్పుడు వరకు చేసిన వీడియో అంతా డొల్ల అయిపోయిందండి. ఎందుకంటే ఇప్పుడు దాకా ఈ ఇప్పుడు నేను ప్రజెంట్ ఉన్న ఈ లొకేషన్ వరకు వెనకాల పెద్ద బొయ్యారం ఉందన్నమాట. అంటే పెద్ద టనెల్ ఉంది. ఆ టనెల్ వచ్చేసి కనీసం ఒక కిలోమీటర్ పైనే ఉంటుంది. దాంట్లో వచ్చేటప్పుడు అంత వీడియో తీసిన, కాకపోతే అది వీడియో ఎందుకో రికార్డింగ్ అవ్వలేదు. అయ్యిందని స్క్రీన్ పైన చూపించింది కెమెరాలో, కానీ నాకు వీడియో అయితే దొరకట్లేదు, లేదు అసలు. అది ఎందుకు డిలీట్ అయిందో నాకు అర్థం కావట్లేదు.
ఫ్రెండ్స్ దీంట్లో మొత్తము ఆ కోడి పిల్లలు ఉన్నాయి, అరుస్తున్నాయి కీస్ కీస్ మని చూడండి, మొత్తం కోడి పిల్లలు దీంట్లో. పూణేలో మెట్రో ట్రైన్ లైన్, ఇక్కడ వచ్చేది మెట్రో స్టేషన్. ఫ్రెండ్స్ చూస్తున్నారా చూస్తున్నారా ఫ్రెండ్స్, ఇంకో టనల్ వచ్చింది, ఇంకో టనల్ వచ్చింది. ఈ టనల్ లోపల కూడా వెళ్ళాలి ఇప్పుడు. No tunnel danger. Wow, ఎంత పెద్దగా ఉంది చూడండి అసలు. త్రీ లైన్స్ ఉంది వెడల్పు. వావ్, ఇప్పటికీ హాఫ్ కిలోమీటర్ వచ్చేసినాం. ఏంటి బాబు ఇంత సౌండ్ వస్తుంది, వారి దేవుడు.
ఎంత పెద్ద టనల్ రా బాబోయ్. అబ్బో అసలుకి బయట ఇట్లా ఒకలాగుంది, లోపల ఒకలాగా ఉంది. మీకు సౌండ్ ఎట్లా అనిపిస్తుందో కానీ నాకైతే లోపల చెవులంతా గీయమనిపోయినా బాబు. ఎంత సౌండ్ వస్తుంది తెలుసా అసలుకి లోపల, చాలా ఘోరంగా వస్తుంది సౌండ్. ఈ రోడ్ వచ్చేసి Pune to Mumbai highway road ఇది. ఈ రోడ్డుకి పక్కనే మెట్రో స్టేషన్ ఉంది. అంటే ఇది కన్స్ట్రక్షన్ అవుతుంది ఇంకా. ఓ వామ్మో, మేఘాలు చూడు అబ్బబ్బబ్బ ఎట్లా ఉండవి. వారి దేవుడు, మొత్తం మూసుకుపోయినాయి కొండను, మొత్తం మూసుకుపోయినాయి కొండ. వావ్, అసలు లొకేషన్ చూడతగినదే. ఏమన్నా ఉందే, ఏమన్నా ఉందే అసలు. చూస్తే చూడాలి, ఇటువంటి లొకేషన్లు చూడాలా. వస్తాయి వస్తాయి ఇంకా ముందర ముందర వస్తాయి మంచి మంచి లొకేషన్లు. మీరు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి కంపల్సరీ చూసిన ప్రతి ఒక్కరు.
ఇప్పుడైతే నేను అతి చాలా పెద్ద కొండ ఎక్కుతున్నాను. ఈ కొండ వచ్చేసి పూణే దాటిన తర్వాత భీమశంకర్కి వెళ్తున్న దారిలో ఉంది. ఇక్కడ స్కూల్ పిల్లలు కూడా ఉన్నారు. ఈ కొండల పైన కూడా స్కూళ్ళు ఉన్నాయా, ఇండ్లు ఉన్నాయా అర్థం కావట్లేదు.
నేను ఉండబోయే హోటల్ ఇప్పుడు ఇదే. అయితే ఇగో ఇదే బస్ స్టాండ్ అనమాట. అంత ఫాగ్ చూడండి ఎట్లా ఉంది అసలుకి, ఎంత ఫాగ్ ఉంది.
ఫ్రెండ్స్, ఇప్పుడు నేను వచ్చిన రూమ్ అయితే ఇదే. ఈ రూమ్ వచ్చేసి నాకు థౌజండ్ రూపీస్ పడింది.
ఈ రూమ్ చూడండి, ఇక్కడ ఒక బెడ్ ఉంది, ఇక్కడ ఒక బెడ్ ఉంది, ఇక్కడ ఒక చిన్న ఫ్యాన్ ఇచ్చిండు, పైన ఏం లేదనమాట, ఫ్యాను పీకేసిండు అంతే. ఈ రూమ్కి వెయ్యి రూపాయలు అంటే అసలు నమ్ముతారా? ఒక్క రోజుకి, ఒక రోజు కూడా కాదు, రాత్రికి వచ్చి పొద్దున వెళ్ళిపోవాలి పది గంటల వరకు. ఈ రూమ్కి వచ్చేసి వెయ్యి రూపాయలు రెంట్ సరిపోయిందా లేదా అనేది కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, మళ్ళీ వర్షం వస్తుంది అక్కడ చెట్ల అవతల కొండలలో వస్తుంది. Hello friends, good morning, welcome to my YouTube channel. నేను ఇప్పుడు దర్శనం కోసం అయితే వెళ్తున్నాను. అయితే ఇక్కడ శివుని కోసమని ప్రత్యేకించి పూలు ఉన్నాయన్నమాట. ఆ పూలు అమ్ముతున్నారు. ఒక బొకే వచ్చేసి టెంకాయ పూలు అన్నీ ఇస్తున్నారు. దాంట్లోన వంద రూపాయలు అన్నమాట దానికి. ఇవే ఆ పూలు. వీళ్ళది మన నారాయణపేట పక్కల గుర్మిట్కల్ అనమాట కలిశారు. ఇప్పుడైతే నేను దర్శనం కోసం వెళ్తున్నా. స్వామివారి కోసం బెల్పత్రి తీసుకున్నా. ఒక అర్ధ గంటలో అయిపోతుందని అంటున్నారు. చూడాలి మరి ఎంత టైం పడుతుంది లోపలికి వెళ్తే. వర్షం పడుతూనే ఉంది, అసలుకి ఏం చేయాలి, రాత్రి పగలు అసలు వర్షంతో దామ్ దామ్ అయిపోతుంది. బయటికి వస్తే మొత్తం చల్ల చలి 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 పెడుతుంది. లోపల ఉంటే ఎచ్చగుంటుంది రూమ్లో, కానీ తప్పదు కదా మరి, చేసుకోవాలి దర్శనం అంటే రావాలి. చలికైనా వానకైనా వరదకైనా ఎండకైనా ఉండాలి. అది ఇవన్నీ స్వీట్స్ ఇక్కడే చేస్తున్నారు. మొత్తం వాటరే ఉంది చూడు, అబ్బబ్బబ్బా ఎక్కడ చూడు వాటరే, ఎట్లా దాటిపోతున్నారు. ఇదే మందిరం అంతా గుడి.
నాకైతే ఇప్పుడు శివ దర్శనం అనేది మంచిగా జరిగింది, లింగ దర్శనము. పబ్లిక్ కూడా అంత ఎక్కువ ఏం లేరు ఇప్పుడు పొద్దు పొద్దున కాబట్టి, ఇంకా తర్వాత రావచ్చు కూడా. ఇప్పటికైతే బాగానే ఉంది, కానీ వర్షం వల్లనే చాలామంది రాకపోతుండొచ్చు నాకు తెలిసి. వర్షాలు అయితే చాలా బీభత్సంగా ఉన్నాయి వర్షాలు.
వాటరు దీంట్లో నుంచి ఇక్కడ వెళ్తున్నాయి చూడండి, ఈ కాలువలో ఎక్కడికి వెళ్తున్నాయో తెలియదు. ఈ వాటర్ అయితే చాలా నీట్గా తెల్లగా ఉన్నాయి. ఇది వచ్చేసి మనకి రాముని గుడి అనమాట. ఇక్కడ రాముడు, కృష్ణుడు, అలాగే మాతా మందిరం కూడా ఉంది. ఇక్కడ ఏంటంటే నాకు మొత్తం హిందీలో ఉండడం వల్ల నాకేం అర్థం కావట్లేదు చదవ.
అబ్బబ్బా, వర్షం చూడండి మళ్ళీ స్టార్ట్ అయింది. ఇందాక పడింది బంద్ అయింది, మళ్ళీ గుడి లోపలికి పోయి వచ్చేసరికి మళ్ళీ స్టార్ట్ అయింది. ఇంత ఘోరంగా పడుతుంది వర్షం అంటే.
ఇప్పుడైతే నేను దర్శనం చేసుకొని మళ్ళీ బయటకైతే వెళ్ళిపోతున్నాను నా రూమ్కు.
ఇది వర్షం ప్లస్ మంచు రెండు పడుతున్నాయి చూడండి. అసలు ఎంత ఘోరంగా పడుతుంది, అసలు ఏం చేయాలి ఎట్లా పోవాలి అసలు ఏం అర్థం కావట్లేదు. ఫ్రెండ్స్, ఇదంతా వర్షం అనుకుంటున్నారు కదా, ఇప్పుడైతే ఇది వర్షం కాదు, వర్షం లైట్గా పడుతుంది, కానీ ఇదంతా మొత్తం మంచు అనమాట. చూడండి, పొద్దున నేను వెళ్ళేటప్పుడు ఇట్లా లేనే లేదు దర్శనంకి వెళ్ళేటప్పుడు, ఇప్పుడు చూడు ఎట్లా అయిపోయింది మొత్తం అసలుకి. ఇదే నేను ఉండే హోటల్ అనమాట, మొత్తం లాడ్జీ, దీంట్లోనే ఉంటున్నా నేను. ఇప్పుడు ఇక్కడ నుంచి చెక్అవుట్ చేసి వెళ్ళిపోవాలి. నా గోప్రో ఇలా ఎందుకు చేస్తుందో అర్థం కావట్లేదు. రాత్రి వచ్చేటప్పుడు చాలా వరకు రాత్రి వచ్చేటప్పుడు చాలా వరకు అసలు మంచి మంచి లొకేషన్స్, వాటర్ ఫాల్స్, ఇంకా జలపాత పెద్ద పెద్ద జలపాతాలు కనిపించినాయి. మనకి రోడ్ కింద చిన్న చిన్న బ్రిడ్జ్ల కింద వాటర్ వెళ్తుంటాయి, అవి కనిపించినవి. ఆ టర్నింగ్స్, ఆ హిల్స్ అసలుకి అన్నీ మిస్ అయిపోయినా తెలుసా. మొత్తం వీడియో తీసి పెట్టిన వీడియోలో ఖాళీ డే డే వరకు ఆ కొండ ఎక్కే వరకే ఉంది. ఆ కొండ ఎక్కి ఈ కొండ ఎక్కిన తర్వాతనే ఇంకా లాస్ట్ అక్కడికే ఆఫ్ అయిపోయింది. ఆ తర్వాత కూడా బ్యాటరీ చాలా వరకు ఉంది, కానీ కూడా ఏ ఒక్క వీడియో కూడా రికార్డింగ్ కాలేదు అసలుకి. నాకు అవుతున్నట్టు చూపించింది రాత్రి అంతా. రాత్రి నేను ఇక్కడికి తొమ్మిది గంటలకు చేరుకున్నాను. తొమ్మిది గంటల వరకు చేరుకుంటే కూడా అక్కడి వరకు రికార్డింగ్ అయినట్టే చూపించింది, కానీ కూడా ఏ ఒక్క వీడియో కూడా లేదు దాంట్లో. అది ఎందుకోసం లేదు, ఎందుకు లేదు అనేది నాకు అర్థం కావట్లేదు. నాకు ఆ గోప్రో ఎందుకు వర్క్ చేయట్లేదు, ఎందుకు మధ్యలో ఇట్లా స్టక్ అవుతుందో. ఒకటి ఆల్రెడీ అది ఏంది ఒక టెనెల్ కూడా మిస్ అయిపోయింది నాకు, ఫస్ట్ టెనెల్. తర్వాత ఇప్పుడు ఈ ఫారెస్ట్లో వచ్చిన కదా, మొత్తం ఫారెస్ట్ అంతా
హిల్స్, ఆ టర్నింగ్స్, అంతా వాటర్ ఫాల్స్, ఆ జలపాతం ప్రతి ఒక్కటి మిస్ అయిపోయినా. విలేజ్లో కూడా తీసిన కొన్ని వీడియోలు అన్నీ మొత్తం వీడియోలలో పోయినవి, చాలా వరకు పోయినవి. అసలు గోప్రో ఎందుకు ఇట్లా అవుతుందో నాకు అర్థం కావట్లేదు.